Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంధం 31 అధ్యాయం 4వ వచనం. నీవు కట్టబడినట్లు నేను ఇక మీదట నిన్ను కట్టింతును. ప్రియ దైవజనమా, జీవితంలో మనకు ఎదురయ్యే పరిస్థితులు మనల్ని కొన్నిసార్లు నిరాశ గురి చేయవచ్చు. అప్పుడు మన జీవితం విరిగిపోయినట్లు, పడిపోయినట్లు అనిపించవచ్చు. లేక మన కలలు, ఆశలు కూలిపోయినట్లు అనిపించవచ్చు. అయితే మన దేవుడు తిరిగి కట్టే దేవుడు. ఆయన పడిపోయిన నిన్ను కట్టాలని చూస్తున్నారు. నీ జీవితాన్ని ఒక అద్భుతమైన కట్టడం వలె నీ దేవుడు మాత్రమే తిరిగి నిర్మించగలరు. కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు, మీరు నేర్చుకున్న ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకునుడి. ఎందుకనగా ఆయనలో మీరు కూడా ఆత్మ మూలంగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.